మనసు మాట వినదు episode nineteen. Shanmukh సిద్ధార్థులు ఒకరే అని తెలిసి క్రాంతి షాక్ అయి అసలు సిద్ధార్థ్ తనతో కాకుండా సహస్రతో ఎందుకు క్లోజ్గా ఉన్నాడో అర్థం చేసుకుంది క్రాంతి. ఆమె అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతకు ముందు వచ్చిన వ్యక్తి కారెక్కి కూర్చున్నాడు. ఆ వెనక సీట్లో ఉన్న లేడీ క్రాంతి వైపు చూసి, ఆ రోజు రాత్రి షణ్ముఖ్ లైఫ్ను కాపాడింది నువ్వు కాదు సహస్ర, నీ సొంత ప్రయోజనాల కోసం నువ్వు ఈ నిజాన్ని తన నుంచి దాచావు సరే, కానీ షణ్ముఖి అబద్ధాలు చెప్పి మోసం చేసే వాళ్ళంటే అస్సలు నచ్చదు. ఒకవేళ ఈ నిజం అతనికి తెలిస్తే ఏం జరుగుతుందో నీ ఊహకే వదిలేస్తున్నాను అని చెప్పి విండో గ్లాస్ క్లోజ్ చేసింది. ఆ కార్ కూడా దుమ్ము లేపుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ కారును తన చేతిలో ఫోటోను చూసుకుంటూ, అసలు వాళ్ళిద్దరూ ఎవరు? షణ్ముఖ్ సిద్ధార్థ్ ఒకరే అని వాళ్ళకెలా తెలుసు? అంటే సహస్రకి కూడా ఈ నిజం తెలుసా? నా గురించి ఇంతమందికి తెలియని నిజం ఆ అమ్మాయికి ఎలా తెలిసింది అని తల పట్టుకొని, ఆ నాకేం అర్థం కావట్లేదు, ఇప్పుడు నేను షణ్ముఖి ఏమని చెప్పాలి? అసలే రాంగ్ టైంలో కాల్ చేశానని తిడతాడు, ఇప్పుడు ఇంత పెద్ద నిజాన్ని దాచానని తెలిస్తే చంపేస్తాడు అని ఆలోచిస్తూ ఉండిపోయింది క్రాంతి. అదే విషయం ఆలోచిస్తూ తన ఫోన్ వెతికి, ఇదంతా సహస్ర వల్లే జరిగింది, నా లైఫ్లో ఇన్ని కష్టాలు దానివల్లే వచ్చాయి, ఇప్పుడు దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి, రిస్క్లో పడడం ఎందుకని వదిలేసిన వాణ్ణి ఇప్పుడు కాల్ చేసి పిలవాల్సి వస్తుంది అని తల కొట్టుకుంది క్రాంతి. అలానే ఆలోచిస్తూ వణికిపోతున్న చేతులతో ఒక నంబర్కి కాల్ చేసింది. కాల్ లిఫ్ట్ చేసిన వెంటనే, క్రాంతి, నెక్స్ట్ టైం నీ గొంతు వింటే చంపేస్తానని నీకు ముందే చెప్పాను, అయినా సరే కాల్ చేస్తావా? ఎంత ధైర్యం నీకు అని కోపంగా అరిచాడు అవతల వ్యక్తి. ఆ మాటలు విని క్రాంతి చాలా భయపడిపోయింది. కానీ దాన్ని అదుపులో పెట్టుకొని, సుశాంత్, ఎందుకు ఎప్పుడు ఆ కోపంగా మాట్లాడతావు? నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని కాల్ చేశాను. మా అక్క సహస్ర పెళ్లి చేసుకుంది, ఎవరిని చేసుకుందో తెలుసా అని సుశాంత్కి కాల్లో ఒక విషయం చెప్పింది క్రాంతి. భరద్వాజ్ మ్యాన్షన్ గార్డెన్లో ఏదో ఆలోచిస్తూ కూర్చుంది సహస్ర. ఈలోపే ఆ గేట్ నుంచి ఒక వైట్ కలర్ కార్ రయ్యిన దూసుకుంటూ వచ్చింది. వచ్చింది ఎవరై ఉంటారు అని చూసిన సహస్రకు కారులో నుంచి ఒక అందమైన అబ్బాయి దిగి ఆమె దగ్గరికి వస్తూ, హాయ్ సహస్ర, ఎలా ఉన్నావు? నన్ను గుర్తుపట్టావా అని నవ్వుతూ అడిగాడు. అతని మాటలకు షాక్ అవుతూ, సుశాంత్, నువ్వేంటి ఇక్కడ, ఎందుకు వచ్చావు అని అడిగింది సహస్ర. నీకు పెళ్ళయిందని విన్నాను, అందుకే కలవడానికి వచ్చాను అని చెప్పాడు సుశాంత్. నా పెళ్లి గురించి నేను ఎవరికి చెప్పలేదు కదా, సుశాంత్కి ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ ఉండిపోయింది సహస్ర.
ఈలోపే ఆమె చేయి పట్టుకొని, సహస్ర ఇప్పుడు నేను తిరిగి వచ్చేసాను కదా, నువ్వు నాతో ఉంటావా అని అడిగాడు సుశాంత్. అతని చేతిని విడిపించుకోవడానికి సహస్ర శత విధాల ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ ఆమె వల్ల కావలేదు. అతని వైపు చూస్తూ, అసలు నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయో చెప్పు. నీకు అసలు నా హస్బెండ్ ఎవరో తెలుసా? నువ్వు ఇక్కడికి నా కోసం వచ్చావని తెలిస్తే ఆయన నిన్ను ప్రాణాలతో వదిలేరు అని చెప్పింది సహస్ర. అలా అంటూనే అతని చేతి నుంచి తన చేయిని వదిలించుకునే ప్రయత్నం చేసింది. ఈలోపే ఆమె కళ్ళు ఎంట్రన్స్లో కారులో వస్తున్న షణ్ముఖ్ మీద పడ్డాయి. అమ్మో, షణ్ముఖ్ వచ్చేస్తున్నాడు, ఇప్పుడు సుశాంత్ నన్ను వదలకపోతే ఏం చేస్తాడో, వీడేమో నా మాట వినట్లేదు అని భయంగా మనసులో అనుకుంది సహస్ర. ఈలోపే కారు వచ్చి వాళ్ళ ముందు ఆగింది. షణ్ముఖ్ కళ్ళు సుశాంత్ చేతి నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తున్న సహస్ర మీద పడ్డాయి. అది చూసి, ఏ సుశాంత్, వచ్చిన వెంటనే వదినని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని కోపంగా అరిచాడు షణ్ముఖ్. అది విన్న సహస్ర షాక్ అయి ఏదో చెప్పే ముందే, అన్నయ్య నాకు సహస్ర ముందే తెలుసు, మేమిద్దరం ఒకే కాలేజీలో చదువుకున్నాం, నేను తనని చూసినప్పటి నుంచే లవ్ చేస్తున్నాను. ఆ విషయం చెప్తే తను లోకేష్ని లవ్ చేస్తున్నాను, తననే పెళ్లి చేసుకుంటానని చెప్పింది. తన సంతోషమే ముఖ్యమని వదిలేశాను. కానీ తన మీద నాకు ప్రేమ తగ్గలేదు. తను నాకు దూరంగా వెళ్ళిపోయినప్పుడే నేను ఎంత ప్రేమిస్తున్నానో అర్థమైంది అని చెప్పాడు సుశాంత్. ఆ మాటలు విన్న షణ్ముఖ్ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. సుశాంత్ వైపు చూసి, నా వైఫ్ను నా తమ్ముడే లవ్ చేశాడని నేను అస్సలు అనుకోలేదు అని అన్నాడు షణ్ముఖ్. చిన్నప్పటి నుంచి నేను నీ దగ్గర ఏమీ దాచలేదు కాబట్టి ఇప్పుడు కూడా ఈ విషయం చెప్పేశాను. నువ్వు సహస్ర వాళ్ళ చెల్లి క్రాంతిని లవ్ చేస్తున్నావని, కొన్ని రోజుల్లో పెళ్లి చేసుకుంటున్నావని నాకు తెలుసు. అలానే సహస్రతో నీకున్నది కాంటాక్ట్ మ్యారేజ్ అని కూడా తెలుసు. అదేదో నువ్వు ఇప్పుడే సహస్రకు డివోర్స్ ఇచ్చేస్తే నేను తనని ఇప్పుడే తీసుకువెళ్ళిపోతాను అన్నాడు సుశాంత్. అప్పటికే షాక్లో ఉన్న సహస్ర వాళ్ళ సంభాషణ చూసి మరింత షాక్ అయింది. సుశాంత్ మాటల్లో షణ్ముఖ్కి ఎంత కోపం తెప్పిస్తున్నాయో ఆమెకు స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. షణ్ముఖ్ కళ్ళు చింతనిప్పుల్లాగా వెలిగిపోతున్నాయి. సుశాంత్ వైపు కోపంగా చూస్తూ, అసలేం చెప్పాలనుకుంటున్నావు నువ్వు అని అడిగాడు షణ్ముఖ్. నీకు సహస్ర అంత ఇంపార్టెంట్ కాకపోవచ్చు అన్నయ్య, కానీ నాకు మాత్రం తను చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈరోజే నువ్వు తనకు డివోర్స్ ఇచ్చేస్తే తనని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయి తనతో హ్యాపీగా ఉంటాను, నువ్వు క్రాంతితో హ్యాపీగా ఉండు అని చెప్పాడు సుశాంత్. ఆ మాటలు విని విపరీతమైన కోపం వచ్చేసి, నువ్వు వచ్చిన పని అయింది కదా, ఇక ఇక నుంచి వెళ్ళిపో సుశాంత్ అని చెప్పాడు షణ్ముఖ్. అతను సుశాంత్తో అంత గట్టిగా మాట్లాడడం అదే మొదటిసారి. షణ్ముఖ్కి ఒక కజిన్ సుశాంత్. ఇద్దరూ కజిన్స్ అయినా సరే సొంత అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటారు. సుశాంత్ ఏం అడిగినా సరే షణ్ముఖ్ వెంటనే చేసేవాడు. కానీ ఇప్పుడు అతను ఎందుకు ఇంత కటువుగా ఉన్నాడో అర్థం కాక, అన్నయ్య ఏమైంది నీకు, ఎందుకు ఇలా అంటున్నావు అని అడిగాడు సుశాంత్.
దేనికి కారణాలు లేవు. నువ్వు ఇక మీదట సహస్ర జోలికి రాకపోవడమే మంచిది. ఇది నీకు లాస్ట్ వార్నింగ్ అని చెప్పాడు షణ్ముఖ్. ఆ మాట విని షాక్ అయిపోయాడు సుశాంత్. ఎప్పుడూ లేనిది ఆమె విషయంలో అతను ఎందుకు ఇలా ఉన్నాడో అర్థం కాలేదు. ఈలోపే నువ్వు నాతో రా, నన్ను లోపలికి తీసుకువెళ్ళు అని సహస్రకు ఆర్డర్ వేశాడు షణ్ముఖ్. సరే అంటూ ఆమె వెంటనే అతన్ని వీల్ చైర్ దగ్గరకు వెళ్ళి ఎంట్రన్స్ డోర్ వైపు నడిచింది. ఈలోపే వాళ్ళ దగ్గరికి వస్తూ, అన్నయ్య అట్లీస్ట్ భోజనం చేసి వెళ్తాను అని బ్రతిమలాడాడు సుశాంత్. అది విని షణ్ముఖ్ ఒక్క క్షణం బాధగా ఫీల్ అయ్యాడు. కానీ ఇంతకు ముందు సహస్ర చేయి సుశాంత్ పట్టుకోవడం గుర్తుకొచ్చి, డిన్నర్ చేసిన తర్వాత ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండొద్దు అని కటువుగా చెప్పి సహస్రను ఫాస్ట్గా తీసుకెళ్లమని సైగ చేశాడు షణ్ముఖ్. అందరికన్నా ముందుగా లోపలికి వెళ్ళిన సుశాంత్ను చూసి, రే సుశాంత్, ఇదేనా రావడం? అయినా డిన్నర్ చేస్తానని అడగడం ఏంట్రా, ఇది నీ ఇల్లు కాదా అని ఎంతో ఆప్యాయంగా పలకరించింది సుశీల. ఆ మాటలు విని సడన్ గా సుశాంత్ టాపిక్ ఎందుకు డైవర్ట్ చేశాడో అర్థం చేసుకున్నాడు షణ్ముఖ్. సుశాంత్ని తీసుకొని సుశీల లోపలికి వెళ్తే వాళ్ళ వెనకే షణ్ముఖ్ సహస్ర చరణ్లు ఫాలో అయ్యారు. ఈలోపు సుశీల హాల్లో కూర్చొని సుశాంత్తో మాట్లాడడం మొదలుపెట్టింది. సుశాంత్కి సాధ్యమైనంత దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంది సహస్ర. కానీ డిన్నర్ టైంలో మాత్రం అందరూ సేమ్ టేబుల్ దగ్గర కూర్చోవడం తప్ప ఆమెకు వేరే దారి లేకుండా అయిపోయింది. డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న పన్నీర్ కర్రీ చూసి, సహస్ర నీకు పన్నీర్ అంటే ఎప్పుడూ ఇష్టమే కదా, బాగా తిను, ఇక్కడ కుక్ చాలా బాగా చేస్తారు అని చెప్పాడు సుశాంత్. వీడికి సహస్ర గురించి చాలా బాగా తెలుసు అనుకుంటా. నేను ఉన్నాను ఎందుకు, ఎప్పుడూ తనని భయపెట్టడం, బెదిరించడం, ఏడిపించడం తప్పితే ఏమి చేయలేదు అని మనసులో అనుకున్నాడు షణ్ముఖ్. ఈలోపే సుశాంత్ వైపు చూసి, రే సుశాంత్, నువ్వు ఇదివరకు ఒక అమ్మాయితో డేటింగ్ చేసావు కదా, ఏమైంది అని అడిగింది సుశీల. అదంతా నేను మా అమ్మ బలవంతం మీద చేశాను తప్పితే నాకు అసలు ఇష్టం లేదు. అసలు నా మనసులో వేరే వాళ్ళు ఉన్నారు. నేను ఆ అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తున్నాను. తను తప్పితే నాకు వేరే ఏ అమ్మాయి నచ్చదు అన్నాడు సుశాంత్. ఆ మాట షణ్ముఖ్ని నిమిష నిమిషానికి కత్తితో పొడుస్తున్నట్టే ఉన్నాయి. అలానే అటు సుశీల కూడా సుశాంత్ను బాగా గమనిస్తూనే ఉంది. సహస్ర ఇబ్బంది పడడం చూసింది. కానీ డిన్నర్ టేబుల్ దగ్గర అతని మాటలు చేష్టలు విని ఆమెకు ఒక క్లారిటీ వచ్చేసింది. అందుకే వేరే అమ్మాయి గురించి అడిగింది. అందరి డిన్నర్ అయ్యాక సుశాంత్కి బాయ్ చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయింది సుశీల. ఆ తర్వాత చరణ్తో సుశాంత్కి సెండ్ ఆఫ్ ఇవ్వమని చెప్పి సహస్రం చూసి, నాకు కొంచెం హెల్త్ సరిగా లేదు, నువ్వెలానో మెడికల్ ఫీల్డ్ కదా, ఒకసారి చెక్ చేసి ఎలా ఉందో చెప్పు అని పిలిచాడు షణ్ముఖ్. ఈలోపే వాళ్ళ దగ్గరికి వచ్చి, సహస్ర నిన్ను గేట్ దగ్గర చెప్పిన విషయం గురించి ఆలోచించు సరేనా, మర్చిపోకు అని చెప్పాడు సుశాంత్.
ఆ మాటలు విని సహస్రకు చిరాకు వచ్చేసింది. అబ్బా, వీడికి నాకు ఇష్టం లేదని చెప్పి చెప్పి విసుగొచ్చేసింది. ఇప్పుడు కూడా గట్టిగా అరిచి చెప్పాలనుంది, కానీ వినే రకంలో లేడు అని విసుగ్గా మనసులో అనుకుంది సహస్ర. ఈలోపే చరణ్కు షణ్ముఖ్ సైగ చేయడంతో సుశాంత్ను అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయాడు. సహస్ర కూడా షణ్ముఖ్ని తీసుకొని రూమ్లోకి వెళ్ళింది. రూమ్లోకి వచ్చిన తర్వాత షణ్ముఖ్ని చూస్తూ, ఏమైంది నీకు, ఎక్కడ నొప్పిగా ఉంది అని అడిగింది సహస్ర. హార్ట్ కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంది అని చెప్పాడు షణ్ముఖ్. ఆ మాట విని అతని నాడి పట్టుకొని చెక్ చేసి అంతా బాగానే ఉంది, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పింది సహస్ర. కానీ హార్ట్లో ఏదో నొప్పి, బాధ, సడన్గా ఏదో ప్రెజర్ వచ్చినట్టు అనిపిస్తుంది అన్నాడు షణ్ముఖ్. అది విని కంగారు పడి అతన్ని అడగకుండానే షర్ట్ విప్పి హార్ట్ దగ్గర చేయి పెట్టి చెక్ చేసింది సహస్ర. అతని గుండె విపరీతమైన వేగంగా కొట్టుకోవడం, అతని ఒళ్ళంతా చెమటలు పట్టడం చూసి, ఎందుకింత కంగారు పడుతున్నావు, ఏమైంది అని అడిగింది సహస్ర. కాసేపట్లోనే అతని గుండె వేగం మెల్లిగా తగ్గి నార్మల్ స్థితికి చేరుకుంది. అది చూసి మళ్ళీ ఏమైంది, ఇప్పుడు ఇంకేమైనా సిమ్టమ్స్ ఉన్నాయా అని అడిగింది సహస్ర. లేదు, ఇప్పుడు బాగానే ఉంది అని చెప్పాడు షణ్ముఖ్. తన గుండెను సహస్ర టచ్ చేసిన క్షణాన్ని గుర్తు చేసుకుంటే అతని మనసు పులకించిపోయింది. అప్పటి వరకు సుశాంత్ మీద వచ్చిన కోపం ఆ స్పర్శతో దూది పింజలా ఎగిరిపోయింది. అతను నార్మల్ అవడం చూసి, ఓకే ఇప్పుడు బాగానే ఉన్నావు కదా, నేను వెళ్ళొస్తా అని చెప్పి అక్కడి నుంచి ముందు కదిలింది సహస్ర. ఆమె చేతిని పట్టుకొని ఆపి, ఒక్క నిమిషం, నీకు సుశాంత్ మధ్య ఏం జరుగుతుంది అని అడిగాడు షణ్ముఖ్. అతన్ని చూడకుండానే సుశాంత్ చెప్పిందంతా నిజమే, తను నాతో రిలేషన్లో ఉండాలని అనుకున్నాడు, కానీ నేను మాత్రం తనకు ఎప్పుడూ ఓకే చెప్పలేదు. కానీ కాలేజ్ టైంలో అయితే అమ్మాయిలందరూ తన వెంట పడేవారు, తను మాత్రం నా వెంట తిరిగాడు. కానీ సుశాంత్ చాలా మంచివాడు అని చెప్పింది సహస్ర. ఆమె సుశాంత్ని పొగుడుతుంటే షణ్ముఖ్కి చాలా అసహనంగా అనిపించింది. అతనికి సమాధానం చెప్పి బయటికి వస్తున్న సహస్రకు చరణ్ ఎదురొచ్చి, సార్ మీకు హెల్త్ బాలేదా, ఏమైంది, డాక్టర్ని పిలవమంటారా అని అడిగాడు. అతన్ని చూసి, చరణ్ గారు ఆయన కండిషన్ గురించి అంత కరెక్ట్గా ఎలా చెప్పారు అని ఆశ్చర్యంగా అడిగింది సహస్ర. ఏముంది మేడం, సార్ వెళ్ళే దారిలోనే కదా నేను వెళ్ళేది, అర్థమైపోతుంది. నేను కూడా ఒక అమ్మాయిని కలిశాను, తనను చూసిన వెంటనే నన్ను నేను మర్చిపోయాను, సో గెస్ చేశాను. ఈరోజు కూడా సార్ వాళ్ళ తమ్ముడిని చూసి జలసీ ఫీల్ అయ్యారు అని చెప్పాడు చరణ్. సహస్ర షాకింగ్గా చూస్తుంటే, సార్ లవ్ చేసిన అమ్మాయి మీరే అని చెప్పాలనుంది, కానీ ఇప్పుడు నేను ఈ విషయం మాట్లాడితే సార్ నన్ను తనతో పాటు ఇంకో వీల్ చైర్కి పరిమితం చేస్తారు అని మనసులో అనుకున్నాడు చరణ్. కానీ అతని మాటలు విని అయితే ఆ అమ్మాయి ఖచ్చితంగా క్రాంతినే అయి ఉంటుంది అని మనసులో అనుకుంది సహస్ర.
అలా అనుకున్న వెంటనే సహస్రకి గుండెల్లో భారంగా అనిపించింది. ఆ బాధని తట్టుకోలేక అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపటికి షణ్ముఖ్కి ఏదో కాల్ రావడంతో చరణ్తో కలిసి బయటికి వెళ్ళాడు. అతన్ని చాలాసేపటి వరకు తిరిగి రాలేదు. బెడ్ మీద పడుకొని డోర్ వైపు చూస్తూ ఎక్కడికి వెళ్ళిపోయాడు ఈ మనిషి, ఎందుకు రావట్లేదు అని పక్కకి తిరిగి, అయినా నేనెందుకు తన గురించి ఆలోచిస్తున్నాను అని షణ్ముఖ్ని తలుచుకుంటూ నిద్రలోకి జారుకుంది సహస్ర. కాసేపటికి ఆ రూమ్లోకి ఒక వ్యక్తి వచ్చి నిలబడ్డాడు. డోర్ ఓపెన్ చేసిన సౌండ్కి ఆ డోర్ నుంచి వస్తున్న పిలుపు మొహం మీద పడి సహస్రకు మెలకువ వచ్చింది. మొహం మీద చేయి పెట్టుకొని అటువైపు చూస్తూ ఉంటే సడన్గా ఆ వ్యక్తి సహస్రకు బాగా దగ్గరగా వచ్చి ఆమెను గట్టిగా హగ్ చేసుకొని I love you సహస్ర అని చెప్పాడు. ఆ మాట విని సహస్ర షాక్ అయి అతన్ని నెట్టే ప్రయత్నం చేసింది, కానీ ఆమె తరం కాలేదు. ఇప్పుడు సహస్ర రూమ్లోకి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు? అతనెందుకు సహస్రకు I love you చెప్పాడు? షణ్ముఖ్ లవ్ చేసిన అమ్మాయి తనే అని తెలిస్తే సహస్ర రియాక్షన్ ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినేయండి.